Hello everyone, this is Johari. Welcome to my channel cook with Jo vlogs. పనీర్తో చేసే ఐటమ్స్లో నంబర్ 1 పన్నీర్ బటర్ మసాలా తర్వాత నెక్స్ట్ మనకు గుర్తొచ్చే ఐటమ్ పాలక్ పనీర్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చేసే ప్రాసెస్ ఈరోజు నేను మీకు చూపిపోతున్నాను. చూసే ముందు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక వెజల్లో వాటర్ని బాయిల్ చేసి దాంట్లో మనము నీట్గా వాష్ చేసి పెట్టుకున్న పాలకూరని అందులోకి వేసి ఒక 2 మినిట్స్ దాన్ని బ్లాంచింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనం పాలక్ని పూర్తిగా బాయిల్ చేసుకోకూడదు, జస్ట్ బ్లాంచింగ్ చేయాలి. అంటే జస్ట్ హాట్ బాయిలింగ్ వాటర్లో వేసి ఒక 2 మినిట్స్ తర్వాత తీసేసేయడమే, ఇంతే. ఇలా బ్లాంచింగ్ చేసుకున్న పాలక్నంతా మనం తీసి ఒక బౌల్లో కూల్ వాటర్ తీసుకోవాలి. Ice water or normal water తీసుకుని దాంట్లోకి ఈ బాయిల్ అయిన పాలక్నంతా వేసేసేయాలి. ఒక నిమిషం దాని యొక్క టెంపరేచర్ అంతా దిగిపోతుంది, అంటే ఫర్దర్ కుకింగ్ జరగకుండా ఆగిపోతుంది. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే పన్నీర్ మనం ఎంతైతే వేయాలనుకుంటామో ఆ పన్నీర్ని అంతా మనము జస్ట్ చిన్న చిన్న క్యూబ్స్ లాగా మీకు కావాల్సిన షేప్స్ are సైజెస్లో మొత్తం చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. ఈ పాలక్ పన్నీర్ అనేది చాలా టేస్టీగా ఉండడమే కాకుండా ఇది చాలా న్యూట్రిషియస్ ఫుడ్. ఇందులో ప్రోటీన్ ఉంటుంది, ప్లస్ ఇంకా వైటమిన్స్ అండ్ మినరల్స్ కూడా ఉంటాయి కాబట్టి చాలా మంచి హెల్తీ ఫుడ్ ఇది. ఇప్పుడు ఈ విధంగా బ్లాంచింగ్ చేసుకున్న పాలక్నంతా మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఒక 2 గ్రీన్ చిల్లీస్, కొంచెం చిన్న అల్లం ముక్కని కొంచెం చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోవాలి. ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకునేసి ఈ మొత్తాన్ని ఒక పేస్ట్ లాగా చేసుకునేసేయాలి. ఫైన్ పేస్ట్ చేసుకునేసేయాలి. చూడండి, ఈ విధంగా నేనైతే ఫైన్ పేస్ట్ని రెడీ చేసుకున్నాను. ఇది చేయడం చాలా సింపుల్. ఇది వితిన్ మినిట్స్లో మనమైతే చేసేసేయచ్చు. నెక్స్ట్ కడాయి పెట్టుకునేసి ఆ కడాయిలో కొంచెం ఆయిల్ తీసుకునేసేయాలి, ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా. నేను కొంచెం ఘీ కూడా తీసుకుంటున్నాను, 1 స్పూన్ దాకా ఘీ కూడా యాడ్ చేసుకున్నాను, because taste చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆయిల్ అండ్ ఘీ కొంచెం వేడెక్కినాక దాంట్లో 1 ఆనియన్ని సన్నగా ఫైన్గా చాప్ చేసేసి ఇందులోకి వేసేసేయాలి మనము. ఈ ఆయిల్లో ఆనియన్స్ జస్ట్ కొంచెం సేపు ఫ్రై చేసి ట్రాన్స్లూసెంట్ వచ్చే వరకు మనం కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో 1 స్పూన్ దాకా జీలకర్ర వేసుకునేసి ఇందులోనే ఒక సిన్నమన్ చిన్న పట్టా ముక్క, కొంచెం ఒక కార్డమన్ వేసుకున్నాను, యాలకులు, ఒక 2 లవంగాలు వేసుకున్నాను. ఇవన్నీ వేసినాక ఇంకొంచెం సేపు దీన్ని ఫ్రై చేసుకుంటాను. ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకునేసేయాలి మనం. ఈలోగా మనం ఒక టొమాటోని తీసుకునేసి రఫ్గా చాప్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఎప్పుడైతే ఈ ఆనియన్స్ అంతా గోల్డెన్ బ్రౌన్ వస్తాయో ఆ టైంలో మనము ఈ కట్ చేసి పెట్టుకున్న టొమాటోని అంతా ఇందులోకి వేసేసేయాలి. ఇది మంచి టేస్ట్ ఇస్తుంది టొమాటో వేసుకోవడం. ఇష్టం లేదంటే టొమాటో కూడా స్కిప్ చేయొచ్చు, బట్ టేస్టీగా ఉంటుంది ఇట్లా వేసుకుంటే కూడా. వన్స్ టొమాటోని దానికి యాడ్ చేసుకున్నాక ఫ్రై చేస్తూ మనము సాఫ్ట్ అండ్ మషీ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోగా తొందరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ ముందే యాడ్ చేసేస్తున్నాను. తొందరగా ఫ్రై అయిపోతాయి అండ్ సాఫ్ట్ అండ్ మషీ కూడా అయిపోతాయి. 1 or 2 minutes fry చేసినాక దీన్ని మనం కవర్ చేసి పెట్టేస్తే ఇంకా చాలా బాగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఏం చేయాలంటే ఇందులో కసూరి మెతి అంటారు కదా, డ్రైడ్ ఫెనుగ్రీక్ లీవ్స్, మెంతి ఆకు, ఎండిన మెంతి ఆకు పొడిని ఇందులో వేసేసేయాలి. ఇది వేసినాక జస్ట్ 1 or 2 minutes మళ్ళీ దాన్ని ఫ్రై చేసుకునేసి నెక్స్ట్ మనం ఇప్పుడు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పాలక్, గ్రీన్ చిల్లీస్, అల్లం అండ్ వెల్లుల్లి, ఈ మొత్తం పేస్ట్ అంతా దీంట్లోకి వేసేసేయాలి. వేసేసి జస్ట్ మనం దాన్ని సాటే చేసుకోవాలి. రానెస్ అంతా పోవాలి, because దాన్ని ఫస్టే మనం బ్లాంచింగ్ కూడా చేసేసాము. సో ఆల్మోస్ట్ పాలక్ అయితే హాఫ్ కుక్ అయిపోయింది. నెక్స్ట్ అందుకనేసి ఇప్పుడు ఎక్కువసేపు కుక్ చేయకూడదు, మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. జస్ట్ 2 to 3 minutes దాన్ని సాటే చేసేసి నెక్స్ట్ మనం కవర్ చేసేసి పెట్టేసేయాలి దాన్ని. ఇంకొంచెం సేపు ఆ కవర్ చేసి పెట్టినాక 1 or 2 minutes వరకు మళ్ళీ మనం కొంచెం సేపు దాన్ని కుక్ చేయాల్సి ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేనైతే క్లోజ్ చేసి పెట్టేస్తున్నాను లిడ్. 2 మినిట్స్ అలాగనే కుక్ చేసినాక నేను తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తున్నాను. చూడండి, ఆయిల్ అంతా ఊజ్ అయి ఉంటుంది. ఈ కర్రీ మొత్తం కూడా దగ్గర వచ్చేసి ఉంటుంది. ఇదే ఇండికేషన్ అనమాట కుక్ అయిపోయినట్టు. ఇంకా మనం ఏం చేయాలంటే కొంచెం దాంట్లో ఇప్పుడు మిక్సీ వేసినాం కదా, ఆ జార్లోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని, అంటే ఒక చిన్న కప్తో 1 కప్ వాటర్ దాకా యాడ్ చేసుకునేసేయాలి. జస్ట్ ఆ గ్రేవీ లుక్ ఇవ్వడం కోసం. దీనికి మీకు గ్రేవీ ఎంత థిక్నెస్తో కావాలో అంత వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ క్యూబ్స్, అవన్నీ ఇప్పుడు ఇందులోకి వేసేసేయాలి. ఈ కర్రీ బాయిల్ అవుతూ ఉంది కదా, ఈ టైంలోనే మనము ఈ పన్నీర్ క్యూబ్స్ అన్నిటినీ వేసేసి ఇంకొక 4 to 5 minutes cook చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ వేసేసినాక జస్ట్ 1 స్టర్ ఇచ్చేసి బాగా కలిపేసినాక ఇంకా లిడ్ క్లోజ్ చేసేసి పెట్టేసేయాలి. 4 to 5 minutes దీన్ని కుక్ చేసుకునేస్తే మన పాలక్ పన్నీర్ అయితే రెడీ అయిపోతుంది. ఇవి పుల్కాలతో, చపాతీతో, తందూరి రోటీతో, బటర్ నాన్తో, దేంతో అయినా చాలా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్. అసలు ఇది a pack of proteins and vitamins అని చెప్పొచ్చు మనము. పాలక్ ఐస్కి చాలా మంచిది కదా, ఐ సైట్ చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుంది పాలక్. ఈ పన్నీర్ అయితే ఫుల్ ఆఫ్ ప్రోటీన్తో నిండుంటుంది కదా, అందుకని ఇది చాలా హెల్తీ కాంబినేషన్. పిల్లలకి, పెద్దలకి, అందరికీ చాలా చాలా హెల్త్ పరంగా చాలా బెనిఫిట్ చేసే రెసిపీ. మీకు నచ్చింటే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.